వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. baba మార్గంలో మనకు గొప్ప వరం ఏమిటంటే, baba తో పాటు సకల దేవతలను కూడా కీర్తించుకునేటువంటి ఒక గొప్ప అవకాశం శ్రీ sai హారతులు. ఏ భగవంతుని హారతులనైనా సరే ఆ భగవంతుని యొక్క కీర్తి ఉంటుంది, ఆ భగవంతుని యొక్క స్తవనం ఉంటుంది. కానీ baba హారతుల్లో విలక్షణమైనటువంటి శైలి ఉంటుంది. baba తో పాటు పాండురంగన్ని మనం స్తుతిస్తాం, ఈశ్వరుణ్ణి స్తుతిస్తాం, అమ్మవారిని స్తుతిస్తాం, అదేవిధంగా మహావిష్ణువుని స్తుతిస్తాం, దత్తస్వామిని స్తుతిస్తాం, మనల్ని మనం కూడా స్తుతించుకుంటాం. ఎందుకంటే baba హారతుల్లో మన యొక్క మనస్తత్వం, ప్రవర్తన ఇవన్నీ దాగి ఉంటాయి. మన ప్రవర్తనను భగవంతుని పట్ల మనకు పెంచుకోవాల్సినటువంటి విశ్వాసాన్ని శ్రీ sai హారతులు మనకు అందిస్తాయి. చాలా రోజులుగా sai బంధువులు అడుగుతూ ఉన్నారు, sai హారతులపైన ఒక ప్రత్యేకమైనటువంటి విశ్లేషణ చేయండి. అనేక చోట్ల దీని అర్థాన్ని మేము చదివి ఉన్నాం, కానీ ఒక పరిపూర్ణమైనటువంటి అర్థము, వ్యాఖ్యానము sai గురుకులం ద్వారా వస్తే మా మనస్సుకు అది హత్తుకపోతుందని చెప్పి కొంతమంది sai భక్తులు దాదాపు ఒక 6 నెలలుగా వినతి చేస్తున్నారు. అందుకనే ఈ హారతుల ఉత్సవం సందర్భంగా రేపు జనవరి 20 శ్రీ బాపు సాహెబ్ జోగ్ baba కు తొలి హారతి ఇచ్చినటువంటి రోజు కదా, దాన్ని పురస్కరించుకొని హారతుల యొక్క సమగ్ర విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం మనం చేద్దాం. baba హారతుల్లో తొలిది కాకడ హారతి. కాకడ హారతి కేవలం భగవంతుణ్ణి స్తుతించుకోవడానికి మాత్రమే కాదు, ఆ రోజంతా మనం ఎలా ఉండబోతున్నాం, భగవంతుని పట్ల మనకు ఎటువంటి భక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి అనేటువంటిది కాకడ హారతిలో ఉంటుంది. కాకడ హారతి తుకారాం భువా పాండురంగడి పైన రాసినటువంటి హారతితో ప్రారంభమవుతుంది. ఈ హారతులు మనకు ఒక గొప్ప జీవన సన్మార్గాన్ని సూచిస్తాయి. జీవన సన్మార్గం ఏ విధంగా ఏర్పడుతుందంటే, భగవంతునితో నిత్యము మనము సమాగమనంతో ఉండి భగవంతుడి సాహచర్యాన్ని అనుక్షణము అనుభవింపజేసినప్పుడు మాత్రమే మన జీవితము ఆనందమయంగా ఉంటుంది. భగవంతునితో ఏ విధంగా పరిపూర్ణంగా లీనం కావాలనేటువంటి విషయాన్ని కాగడ హారతి మనకు తెలియజేస్తుంది. కాగడ హారతిలోని మొదటి హారతి ఆ హారతి మొదటి లైన్ నుండి చివరి లైన్ వరకు మన మనస్సును పులకరింపజేస్తుంది. తుకారాం బువా ఈ హారతి ద్వారా పాండురంగడికి వినతి చేస్తాడు. తన జీవితాన్ని ఎలా సంస్కరించాలి, ఎలా సంస్కరిస్తే తన జీవితం ఆనందమయంగా ఉంటుంది, ఎప్పుడూ ప్రభువు సేవలో తాను నెలకొని ఉంటాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ పాండురంగ విఠలుడికి వినతి చేస్తూ ఉంటాడు. మొదటి హారతి పాటలో ఒక 3 వినతులు పాండురంగడికి తుకారాం భువా చేస్తారు. తుకారాం భువా రాసినటువంటి ఈ హారతిలో మొదటి 2 లైన్లను పరిశీలిస్తే మనకు భగవంతుని పట్ల ఎంత ప్రేమ పెరుగుతుందంటే, జోడునియా కరచరణి టేవిలా మాథా పరిసావి వినంతి మాఝీ పంఢరీనాథ. దీని అర్థం ఏమిటంటే, పండరీనాథ, చేతులు జోడించి మీ పాదాలపైన నా శిరస్సు నుంచాను, దయచేసి నా ప్రార్థనను వినతిని వినండి. సాధారణంగా ఏ భగవంతుని వద్దకు కానీ గురువు వద్దకు కానీ వెళ్ళగానే మన రెండు చేతులు కూడా అప్రయత్నంగా జోడించబడి వారికి నమస్కారాన్ని మనం చేస్తాం. నమస్కారంలో ఉన్నటువంటి సంస్కారాన్ని మనకు ఈ హారతి పాట తెలియజేస్తుంది. రెండు చేతులు జోడించకపోతే అది నమస్కారం కాదు. చాలామంది భగవంతుని దగ్గరికి వెళ్ళగానే ఏం చేస్తున్నారంటే, చాలామంది ఇలా ఇలా మొక్కుకొని ఇలా హృదయానికి చేతులు అత్తుకుంటారు. అది వినయపూర్వకమైనటువంటి నమస్కారం కాదు. రెండు చేతులు జోడించి, ఆ రెండు చేతులు జోడించినటువంటి నమస్కారాన్ని సంపుట నమస్కారం అంటారు. ఆ సంపుట నమస్కారం కాస్త మన యొక్క మనస్సును ఎక్కడికి తీసుకెళ్తుందంటే గురు చరణాల వైపు తీసుకెళ్తుంది. ఆ తర్వాత గురు చరణాల పైన మన మస్తకాన్ని ఉంచి నమస్కరిస్తే దాన్ని సమస్తిష్క ప్రణామం అని చెప్పి దాన్ని అంటారు. అందుకనే పాండురంగ విఠలుణ్ణి తుకారం భువ ఇక్కడ వేడుకుంటున్నాడు. అయ్యా, మీ పాదాల చెంత నా శిరస్సు నుంచేటువంటి అవకాశాన్ని ఇవ్వండి. ఆ అవకాశం ఇచ్చిన తర్వాత మీకు నేను వినతి చేసుకుంటున్నాను. ఏమని వినతి చేసుకుంటున్నాడు తుకారం భువ? అసో నసా భావా ఆలో తూజియా ఠాయా కృపా దృష్టి పాహే మజకడే సద్గురురాయా.
ఓ సద్గురు శ్రేష్ఠ, నీ మీద నాకు భక్తి ఉన్నదో లేదో నాకు తెలియదు, నీ సన్నిధికి వచ్చాను కాబట్టి నన్ను కృపాదృష్టితో చూడు అని చెప్పి వినతి చేస్తున్నాడు. చాలామంది మనము బాబాకు ఒక పూలమాల సమర్పించో నైవేద్యాన్ని సమర్పించో చెప్పుకుంటాం ఎక్కడికైనా పోయినప్పుడు, లేకపోతే మనల్ని పరిచయం చేస్తూ ఉంటారు, వీరు గొప్ప సాయిబాబా భక్తుడు అని పరిచయం చేస్తారు మనల్ని. అంటే మనము భక్తుడమా కాదా అనేటువంటిది మనం నిర్ధారించుకోలేం. తుకారాం భువ అదే చెప్తున్నాడు, బాబా నిజంగా నాకు భక్తి ఉందో లేదో నాకు తెలియదు, నిజమైనటువంటి భక్తున్నో కాదో నాకు తెలియదు, కానీ మీ సన్నిధికి వచ్చాను కాబట్టి నన్ను కృపాదృష్టితో చూడండి, మీ కృపాదృష్టియే నా జీవితానికి గొప్ప వరం అని చెప్పి తుకారాం భువ ఇక్కడ అడుగుతున్నారు. ఇక్కడ గుర్తించాల్సినటువంటిది ఏంటంటే, నిజమైనటువంటి భక్తుడు ఎప్పుడూ కూడా నేను భక్తుణ్ణి అని చెప్పుకోడు, కేవలం నేను సేవకుణ్ణి మాత్రమే అని చెప్తారు. ఈవెన్ సాక్షాత్తు పరమాత్మ స్వరూపమైనటువంటి శ్రీ సాయిబాబా నేను భగవంతుడికి సేవకుణ్ణి అన్నాడు, కానీ నేను భగవంతుడు అనలేదు. అటువంటి మనము భక్తుడము అని చెప్పి ఏ విధంగా చెప్పుకోగలుగుతాం? భక్తుడని చెప్పుకోవడానికి దానికి కావలసినటువంటి అర్హతలు ఉంటాయి. దీని భావం అదే. తుకారాం బువానే నేను భక్తున్నో కాదో తెలియదు అనేటువంటి మాట అక్కడ రాశారంటే మనందరము ఆలోచించుకోవాలి. భగవంతుని పట్ల భక్తిభావంతో ఉన్నటువంటి వారు ఎప్పుడూ కూడా తాను భక్తుడని చెప్పుకోరు, తాను సేవకుడని చెప్పుకొని వారు నమ్మేటువంటిది ఏంటంటే భగవంతుడే నా ప్రభువు, భగవంతుడే నాకు సర్వస్వం అని చెప్పి ఆకృతి నిశ్చయంతో ఉంటారు. అంతేకాదు, ఐహిక సుఖాలను వేటిని కూడా వారు ఆశించరు. అట్లా ఆశించని స్థితికి వచ్చినటువంటి వారు భక్తుడు కాదు, మహాత్ముడు అవుతారు. తుకారాం బువ ఇటువంటి భావనతోటే తనెప్పుడూ కూడా భక్తుడు అనుకోలేదు, కేవలం సేవకుడు అనుకున్నాడు. తనకు ఆ పాండురంగడి యొక్క చరణాల వద్ద చిన్న రవ్వంత చోటు దొరికితే చాలనుకున్నాడు. అందుకనే తుకారాం బువ మహాత్ముడయ్యాడు. భగవంతుడు తలుచుకుంటే ఒక సాధారణమైనటువంటి భక్తుణ్ణి ఏ విధంగా మహాత్ముడిగా తీర్చిదిద్దుతాడో తుకారాం బువ జీవితం మనకు తెలియజేస్తుంది. భగవంతుని సన్నిధి చేరినటువంటి వారికి లాభాపేక్ష కానీ రాగద్వేషాలు కానీ ఉండకూడదు. అలా ఉన్నటువంటి వారికి భక్తుడు అనేటువంటి అర్హత ఏమాత్రం కూడా ఉండదు. తుకారాం భువ తన జీవిత పర్యంతము ఇదే సూత్రాన్ని వారు పాటించారు. అంతేకాదు, ప్రపంచంలో పండరినాథ, నువ్వు తప్ప నాకెవరూ లేరు, నీవే నా సర్వస్వం అనేటువంటి దాంతో తుకారాం బువా జీవించారు. ఎందుకంటే తుకారాం బువా ఒకటే కోరుకున్నారు, పాండురంగా నీ కృపాదృష్టి మాత్రమే చాలు. మీ కృపాదృష్టి ఉంటే పరిపూర్ణంగా ప్రపంచంలో ఉండేటువంటివన్నీ కూడా లభిస్తాయి, ఇంకా దేనికోసం మనము వెతుక్కోవాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి దాంతో తుకారాం బువా కేవలము పాండురంగని యొక్క పద సన్నిధిని మాత్రమే కోరుకున్నారు. గొప్ప ధన్యత్వాన్ని వారు సాధించారు. అంటే ఉదయం లేవగానే ఒక సద్భక్తుడు భగవంతుణ్ణి ఏమి అడగాలి? తుకారాం బువా భగవంతుణ్ణి ఏమీ అడగలేదు, కేవలము వారి పద సన్నిధి అడిగారు. అంతేకాదు, నాకు భక్తి ఉన్నా లేకున్నా మీ సన్నిధి చేరాను, మీ కృపను చూపెట్టండి. భగవంతుణ్ణి అడగాల్సినటువంటి ఇవే కదా. కాగడహారతి మనకింత గొప్ప పాఠాన్ని నేర్పిస్తుంది. భగవంతుణ్ణి మనం ఏం అడగాలి? భగవంతుని యొక్క కృపాదృష్టి మనపైన ఉన్న తర్వాత ప్రపంచంలో ఇక మనకు దక్కనటువంటిది ఏదీ ఉండదనేటువంటి విషయాన్ని తుకారాం బువా ఇక్కడ అంత స్పష్టంగా మనకు తెలియజేశారు. ఆ తర్వాత వారు రాసినటువంటి మరొక అభంగం, అఖండిత సానే ఐసా వాటతే పాయి సాంధూని సంకోచాఠావా ధోడ సాధేయి. దీని అర్థం ఏమిటంటే, నిరంతరము నీ యొక్క పాద సేవా భాగ్యాన్ని నేను కోరుకుంటున్నాను, ఇందులో నాకు ఎటువంటి సంకోచము లేదు, నీ హృదయంలో నాకు కొంత స్థానాన్ని ఇవ్వు అని చెప్పి భగవంతుని అడుగుతూ ఉన్నారు. మనం బాబాను కూడా రోజు అదే అడగాలి, baba నేను నీ యొక్క పాదసేవను నేను కోరుకున్నాను కదా, కాబట్టి మీ హృదయంలో నాకు కొంత స్థానాన్ని ఇవ్వు. భగవంతుని యొక్క చాతుర్యం ఏమిటో తెలుసా? భగవంతుడు అందరి హృదయాల్లో స్థానాన్ని పొందుతాడు. ప్రతి సద్భక్తుడి హృదయంలో భగవంతుడు ఉంటాడు. baba కూడా చెప్పాడు, నా నివాసం మీ హృదయ స్థానం అని చెప్పారు. కానీ అసలైనటువంటి సద్భక్తుడు కోరుకునేటువంటిది ఏమిటో తెలుసా? baba నువ్వు మహాదయామయుడివి, నేను కోరుకున్నా కోరుకోకపోయినా చేతులు జోడించి నమస్కరించి మీ పాదాలపైన పడితే మీరు నా హృదయంలోకి వచ్చేస్తారు. ఎందుకంటే మీరు నా హృదయంలో ఉన్నారు కాబట్టే ఎప్పుడు మీ తలంపులో నేను ఉండగలుగుతున్నాను. కానీ baba, ఇది నా గొప్పతనం కాదు, ఇది మీ గొప్పతనం. నేను కూడా ఎంతో కొంత గొప్పతనాన్ని నేను సాధించుకోవాలి కదా baba మీ పాదాల చింతకు వచ్చినప్పుడు. కాబట్టి మీ పాదాల చెంతకు వచ్చాను కాబట్టి మీ హృదయంలో నాకు కొంత స్థానం ఇవ్వమని చెప్పి అడుగుతున్నాం. baba మన హృదయాల్లోకి రావడం పెద్ద విషయం కాదు, ఆయన దయామయుడు వచ్చేస్తాడు, మనం స్మరణ చేస్తే చాలు వచ్చేస్తాడు. కానీ ఆయన హృదయాన్ని చేరుకోవాలంటే మనము ఎంత నిబద్ధతతో ఉండాలనేటువంటిది తుకారాం భువా రాసినటువంటి ఈ హారతి పాట, కాగడ హారతిలో ఈ తొలి పాట మనకు అద్భుతమైనటువంటి పాఠాన్ని నేర్పిస్తుంది. తుకారాం భువా భావం ఏంటంటే ఇక్కడ భగవంతుని యొక్క పాదాల వద్ద నిరంతరం అంటే ఆటంకం లేకుండా సేవ చేసేటువంటి భాగ్యాన్ని వారు కోరుకుంటున్నారు. భగవంతుని సేవ మనం ఎవరైనా చేస్తాం, భగవంతుని స్మరణ మనం ఎవరైనా చేస్తాం. భగవంతుని సేవకు మనం ఏం చేస్తాం? ఒక టైం లిమిట్ ఉంటుంది, కొంత కాల వ్యవధి ఉంటుంది. ఆ కాల వ్యవధి తర్వాత మళ్ళీ ఆ సేవ నుంచి తప్పుకుంటూ ఉంటాం. ఈవెన్ భగవంతుని స్మరణ కూడా కొద్దిసేపు చేస్తాము, మధ్యలో ఏదో ఆటంకం జరుగుతుంది, మళ్ళా గుర్తొచ్చినప్పుడు చేస్తాము. కొంతమంది అయితే కొన్ని రోజుల తరబడి మర్చిపోతాము. గురువారం రోజు baba ని స్మరిస్తే మళ్ళీ గురువారం దాకా baba ని మర్చిపోతాము. ఇటువంటి స్థితి ఉంటుందన్నమాట భక్తిలో. baba నాకు ఇటువంటి స్థితి వద్దు, నీ పాదాలను చేరినటువంటి నాకు నిరంతరం నీ నామాన్ని నీ పాదసేవ చేసుకునేటువంటి ఆటంకం లేకుండా చేసుకునేటువంటి ఆ పరిస్థితులను నాకు కల్పించు. ఇక్కడ baba పాదసేవ అంటే కేవలము మనం ఫిజికల్గా baba పాదాలకు సేవ చేయడం కాదు. baba పాదసేవ అంటే ఎప్పుడూ కూడా ఆయన స్మరణలో ఉండడం. ఆ స్మరణే వారి పాదాల చెంతకు వెళ్తుంది. ఆ పాదాల చెంతకు వెళ్ళినటువంటి సేవ మహోన్నతమైనటువంటిది. ఆ మహోన్నతమైనటువంటి సేవను స్వీకరించి baba నీ హృదయంలో నాకు స్థానాన్ని కల్పించు అని చెప్పి తుకారాం భువ పాండురంగ విఠలని అడుగుతున్నాడు. మనం ఆశ్రయించినటువంటి శ్రీ సద్గురువుని అడుగుతున్నాం, అయ్యా కొద్ది రవంత స్థానాన్ని మీ హృదయంలో మాకు కల్పించు. అందుకోసము మేము చాలా జడజీవులం, మర్చిపోతూ ఉంటాం. కొద్దిసేపు స్మరణ చేస్తాము, ఆ స్మరణ నుంచి బయటికి వెళ్ళి మళ్ళీ మాయలో పడుతుంటాం. అటువంటి పరిస్థితి లేకుండా ఎప్పుడూ నీ స్మరణలో ఉండేటట్టు మమ్మల్ని అనుగ్రహించు. ఆ అనుగ్రహము మీ వద్ద మాత్రమే మాకు దక్కుతుంది. ఆ అనుగ్రహం ఉంటే తప్ప నిరాటంకంగా మీ సేవ మేం చేయలేము, మీ స్మరణ మేం చేయలేము అనేటువంటి వినతిని ఇక్కడ తుకారాం భువ పాండురంగ విఠలుడు చేస్తున్నారు. అంతేకాదు, ఇంకొక వినతిని తుకారాం భువ ఇక్కడ చేస్తున్నారు. ఆ వినతి ఏమిటంటే, baba పాండురంగ, నిన్ను కీర్తించేటప్పుడు అనేక తప్పులు దొరలవచ్చు. భగవంతుని యొక్క కీర్తనలో మా ఆర్తిని మాత్రమే చూడు, అందులో ఉన్నటువంటి దోషాలను తప్పులను పరిగణించొద్దు పాండురంగ అని చెప్పి ఈ విధంగా అడుగుతున్నారు. తూఖామానే దేవమాజీ వేడివాకుడి నామే భవపాశాహాతి ఆపుల్య తోడి.
నీ నామస్మరణం చేసేటప్పుడు ఎన్నో దోషాలు సంభవించవచ్చు, అయినా దయార్థ హృదయంతో మా తప్పులన్నీ మన్నించి భవతాపం నుండి విముక్తి పొందడానికి మీ అనుగ్రహాన్ని ఇవ్వండి అని చెప్పి తుకారాం ఇక్కడ పాండురంగన్ని అడుగుతున్నాడు. అంతే కదా, చాలామందికి మనకు హారతులే తీసుకోండి, మన మాతృభాషకు హారతికి ఏం సంబంధం? ఇదంతా కూడా మరాఠీ వర్షన్ కదా. అయినా సరే మనం ఏం చేస్తాం, సాధ్యమైనంత వరకు తప్పులు లేకుండా హారతి పాడడానికి ప్రయత్నం చేస్తాం. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని పదాలు మనకు పలకవు. అందుకనే తుకారాం ప్రభువు అనుభవపూర్వకంగా పాండురంగ విఠలుడికి వినతి చేస్తున్నాడు, అయ్యా నిన్ను కీర్తించేటువంటి సాహిత్యంలో కొన్ని తప్పులు దొల్లవచ్చు, కీర్తనలో అక్షర దోషాలు ఉండవచ్చు, నాకు సరైనటువంటి పలుకు రాకపోవచ్చు వాటిని. అయినా సరే మీరు అందులో ఉన్నటువంటి అక్షర దోషాలను, పాండిత్య దోషాలను చూడకండి పాండురంగా, కేవలం నా భక్తిని ఆర్తిని మాత్రమే చూడండి అని చెప్పి పాండురంగడికి వినతి చేస్తున్నారు. మనం కూడా బాబాను అదే అడుగుతాం కదా, baba హారతిలో కఠినమైన పదాలు ఉన్నాయి, ఆ పదాలన్నీ నేను పలకకపోవచ్చు, పలికేటప్పుడు అది తప్పు కావచ్చు, ఆ తప్పు పలకడం వల్ల దాని అర్థమే మారిపోవచ్చు. కానీ baba మీరు అర్థాన్ని చూడొద్దు, నా మనసులో ఉన్నటువంటి భావాన్ని ప్రేమను మాత్రమే చూడమని చెప్పి ముందు కాగడా హారతిలో మొదటి హారతి పాటలోనే మనము బాబాను పాండురంగ విఠలుని అడుగుతూ ఉన్నాం. నిజానికి భగవంతుడు భక్తిని మాత్రమే చూస్తాడు, పాండిత్యాన్ని అస్సలు చూడడు. ఎందుకంటే నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను చూడండి, నిజానికి నాకు ఏ పాండిత్యము లేకపోయినా baba శ్రీ sai సచ్చరిత ఓనమాలు చాలా రోజుల వరకు తెలియకపోయినా కేవలము సచ్చరితను విశ్లేషణ చేయాలి, హారతినైనా సరే, అదేవిధంగా స్తవనమంజరైనా ఏదైనా సరే చేయాలనేటి సత్సంకల్పం వచ్చినప్పుడు ఏ విధంగా baba అద్భుతంగా చేయిస్తున్నారో కేవలం నా జీవితమే నాకు నిదర్శనం అన్నమాట. అందుకనే నేను ఎప్పుడూ కూడా పాండిత్యం జోలికి వెళ్ళను. లేనిపోయినటువంటి డాంబికమైనటువంటి శబ్దాలంకారాలను ఎప్పుడు కూడా నేను కార్యక్రమాల్లో చెప్పను. కేవలము ఒక సరళమైనటువంటి భాషలో మనందరము చాలా స్వేచ్ఛగా, ఆనందంగా, ఉల్లాసంగా, ఎటువంటి శంక లేకుండా అన్నింటినీ కూడా చాలా సులువైనటువంటి భాషలో మనం మాట్లాడుకునేటువంటి దానికి baba అవకాశం కల్పించాడు. అందుకనే రెండో పాట దీనికి నిదర్శనం అన్నమాట. జానాబాయి నామదేవ్ ఇంట్లో ఒక పని మనిషి కదా, అక్షర జ్ఞానం లేదు కదా, అయినా సరే పాండురంగడి పైన ఉన్నటువంటి ప్రేమతోటి పాండురంగడి పైన 300 అభంగాలు రాస్తుంది కదా ఆవిడ. ఏం పాండిత్యం ఉంది అక్కడ? భావము, ప్రేమ, ఇవి రెండే కదా.
పాండురంగ విఠలుడి పైన ఉన్నటువంటి ప్రేమతోటి అద్భుతమైనటువంటి భావం కలిగినటువంటి కవిత్వం ఉప్పొంగింది. ఆ కవిత్వాన్ని ఆమె అక్షరాల్లో పెట్టగలిగింది. 300 అభంగాలను ఆవిడ రాయగలిగింది. ఆవిడ రాసినటువంటి అభంగాల్లో నుంచి మన అదృష్టం చేత కాగడ హారతిలో జానాబాయి రాసినటువంటి ఒక పాటను ఇందులో పొందుపరచడం జరిగింది. హారతుల కూర్పు కూడా ఎంత గొప్పదంటే, హారతులు కేవలము baba పైన రాసినటువంటివి మాత్రమే కాదు, కాగడ హారతిలో పాండురంగ విఠలుడి పైన రాసినటువంటి హారతులు కాగడ హారతులు ఉంటాయి. ఎందుకు పెట్టారు? తుకారాం జీవితం మనం ఎట్లా ఆదర్శంగా తీసుకోవాలనడానికి ఈ పాట జోడిని కరచరణి అనేటువంటి పాట. తర్వాత ఏ పాండిత్యము లేకపోయినా ప్రేమ ఉంటే చాలు భగవంతుని పట్ల కవిత్వం ఉప్పొంగుతుంది, అభంగాల అల్లిక అక్షరాల రూపంలో అవి ప్రత్యక్షమవుతాయి అనేటువంటిది జానాబాయిని మనకు ఇక్కడ నిదర్శనంగా చూపెట్టారు. పాండురంగ విఠలుడి యొక్క గొప్పతనము, వైభవం అంతా కూడా జానాబాయి పాటలో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఉఠా ఉఠా పాండురంగ ప్రభాత సమయ పాతల వైష్ణవాంచే మేళా గరుడ పారిధాటల. ఓ పాండురంగ, ప్రభాత సమయం అయింది, నిద్రలే, వైష్ణవ సమూహము గరుడ స్తంభం వద్ద వేచి ఉంది, నువ్వు లేచి దర్శనమిస్తే మేమందరము కూడా తృప్తి పడతాం. గరుడా పారా పాసుని మహాద్వార పర్యంత సురవరాంచి మాంది ఊభి జోడుని హాత. గరుడ స్తంభం నుంచి మహాద్వారం దాకా దేవతా శ్రేష్ఠులు రెండు చేతులు జోడించి నీ దర్శనం కోసము వేచి ఉన్నారు. ఓ పాండురంగా, మీరు నిద్రలేచి వచ్చి వారిని అనుగ్రహించండి. సుఖ సనాదిక నారద తుంబర భక్త్యాంచా కోటి త్రిశూల ఢమరు గేవుని ఊభ గిరిజేంచాపతి. శుకమహర్షి, సనక సనందులు, నారద తుంబరులు మొదలైనటువంటి వారు భక్త సమూహులు త్రిశూల డమరుకాన్ని ధరించినటువంటి గిరిజాపతి నీ దర్శనం కోసం వేచి ఉన్నారు. మీరు నిద్రలేచి వస్తే వారందరూ కూడా సంతృప్తి చెందుతారు. ఓ పాండురంగా, ప్రభాత సమయమైంది, మీరు నిద్ర నుంచి లేవండి అని చెప్పి అడుగుతారు. కలియుగాంచ భక్తానామ ఊభా కీర్తనీ పాఠీ మాగే ఊభిడోలా లావునియాజని.
కలియుగ భక్తుడైనటువంటి నామదేవుడు నిన్ను కీర్తిస్తున్నాడు. నీ పాదసేవకురాలైనటువంటి జానాబాయి కూడా నీ దర్శనం కోసం ఎదురు చూస్తుంది. అంటే బాబాను నిద్ర లేపేటప్పుడు, baba నీకోసము గరుడ స్తంభం వద్ద వైష్ణవ సమూహమంతా నిల్చుని ఉంది. అంతేకాదు, సాధు సత్పురుషులైనటువంటి సనకనందులు, నారదుడు, అదేవిధంగా గిరిజాపతి అయినటువంటి శంకరుడు డమరుకం త్రిశూలంతో సహా నీ దర్శనం కోసం ఎదురు చూస్తున్నారు. అంతేకాదు, వారితో పాటు నిన్ను కీర్తించేటువంటి నామదేవుడు నీకోసం ఎదురు చూస్తున్నాడు. వారితో పాటు ఈ జానాబాయి కూడా నీ దర్శనం కోసం ఎదురు చూస్తుంది. పాండురంగా దర్శనం ఇవ్వు అని చెప్పి అడుగుతున్నారు. ఇక్కడ జానాబాయి రాసినటువంటి అభంగంలో ఉన్నటువంటి గొప్ప విషయం ఏమిటంటే, సద్గురువు కోసము వైష్ణవ సమూహం, వైష్ణవ సమూహంతో పాటు సత్పురుషులైనటువంటి శుకమహర్షి, సనక సనందులు, అదేవిధంగా నారద తుంబరులు మొదలైనటువంటి వాళ్ళు మీ దర్శనం కోసం ఎదురుచూస్తున్నారు. వారు మాత్రమే కాదు ప్రభు, నీకోసము గిరిజాపతి అయినటువంటి శంకరుడు కూడా ఎదురుచూస్తున్నారు. వారి వెనక వరుసలో మేమున్నాం. ఎవరు? నాకు పాండురంగడి యొక్క మాధుర్యాన్ని వారి యొక్క కీర్తనల ద్వారా వినిపించినటువంటి నా గురు సమానుడైనటువంటి నామదేవుడున్నాడు. వారితో పాటు జానాబాయి అయినటువంటి నేను ఉన్నాను. కాబట్టి మీరు ప్రభాత సమయాన దర్శనాన్ని ఇవ్వండి మాకు అని చెప్పి జానాబాయి ఇక్కడ అడుగుతూ ఉంటుంది. అంతేకాదు, శ్రీరామచంద్రమూర్తిని కూడా ఎంత అద్భుతంగా నిద్రలేపుతారు. ఆ సుప్రభాత పాట విన్నప్పుడు మన మనసంతా పులకరించిపోతుంది కదా, ఎంత అద్భుతంగా ఉంటుంది. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే, ఉత్తిష్ట నరశార్ధూల కర్తవ్యం దైవమాంచికం. అంటే ప్రతి యుగంలో కూడా భగవంతుని మేలుకొలుపు అనేటువంటి ఉంటుంది. ఎందుకంటే భగవంతుడు మేల్కొని ఉన్నాడు అనేటువంటి విశ్వాసం కలిగితేనే కదా మన ఆ రోజంతా గడుస్తుంది. రాత్రి బాబాగారు పడుకున్నారు, మరి ఉదయాన లేచారో లేదు. ఉదయాన మనమే వెళ్ళి వారిని మేల్కొల్పుదాం. వారు ఎప్పుడూ కూడా మేల్కొనే ఉంటారు. మనం వెళ్ళి మేల్కొల్పడంలో ఒక స్వార్థం ఉంది. ఏమిటంటే, అయ్యా మేము లేచాము, ఇక నుంచి మా రోజువారీ కార్యక్రమాలు ప్రారంభమవుతూ ఉంటాయి. మానవులం కాబట్టి మాయ వైపు వెళ్తాం, ఈ రోజులో ఇంకోవైపు వెళ్తాం, ప్రవర్తన సరిగ్గా ఉండదు, ఏ జీవితం అంతా కూడా రోజంతా అగమ్యము గోచరంగా గడిచిపోతూ ఉంటుంది. కాబట్టి ఇక మేము మా రోజు ప్రారంభమైంది కాబట్టి అయ్యా మీరు కూడా లేచి ఈ రోజులో ఈ రోజంతా మేము చేసేటువంటి దాన్ని మీరు పరిశీలించండి. ఎక్కడైనా మేము తప్పటడుగులు వేస్తుంటే సటకత కొట్టి సరైనటువంటి దారిలో పెట్టండి. అందుకోసం మీరు మేల్కోవాలి sai అనే భావనతోటి మనందరము కూడా కాగడహారతి చేసుకుంటాం. కాగడహారతిలో ఉన్నటువంటి మొదటి ఈ రెండు పాటలు తుకారాం బువా, అదేవిధంగా జానాబాయి రాసినటువంటి పాటలు ఉంటాయి కదా. ఆ తర్వాత baba స్వయంగా స్వప్న దర్శనమిచ్చి పిలిపించుకున్నటువంటి కృష్ణ జోగేశ్వర్ భీష్మ అద్భుతమైనటువంటి హారతి పాటను కాగడహారతిలో రాస్తారు. ఆ అద్భుతమైనటువంటి హారతి పాటను రేపటి కార్యక్రమంలో విశ్లేషించుకుందాం. సాధారణంగా ఇంత డెప్త్గా మనం విశ్లేషించుకుంటే ఈ అన్ని హారతులు నాకు తెలిసి 20వ తారీఖు వరకు ఈ యొక్క కాగడ హారతి ముగుస్తుందో లేదో నాకు తెలియట్లేదు. ఎందుకంటే హారతి అనగానే మనస్సులో ఒక ప్రేమ ఉద్భవిస్తుంది. ఆ ఉద్భవించినటువంటి ప్రేమ ఎగిసి పడుతూ ఉంటుంది. భగవంతుని పట్ల అంత ప్రేమను హారతులు మనకు కలిగిస్తాయి. అందుకనే baba మనకు ఈ హారతులు అనేటువంటి వరాన్ని మనకు ఇచ్చారు. దీన్ని మనందరము కూడా ఆస్వాదిద్దాం. ఓం శ్రీ సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.